NTR జిల్లా జగ్గయ్యపేటలో అన్నా క్యాంటీన్ పునరుద్ధరణకు చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే శ్రీరాం తాతయ్య అధికారుల్ని ఆదేశించారు. ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్ పరిశీలించి పునఃప్రారంభానికి చేపట్టవలసిన చర్యలపై స్థానిక అధికారులకు మార్గనిర్దేశం చేసి పూర్తి స్థాయిలో నిర్వాహకులకు అవసరమైన పనులు వేగంగా పూర్తి చేయాలని తెలిపారు. కార్యక్రమంలో ఎలమంచిలి రాఘవ, కన్నెబోయిన రామలక్ష్మి, సూర్యదేవర రాంప్రసాద్, బెదలాపూరి సైదానాయుడు, కటికల అనిల్, మున్సిపల్ డీఈ ఇతర అధికారులు పాల్గొన్నారు.